Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నా వల్లనే నీకు దీర్ఘాయువును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఇది దేవుడు చెప్తున్న మాటగా మాట ఆయన. అవును కదండి, నిజంగా నా వలననే నీకు దీర్ఘాయువు, నీవు జీవించే సంవత్సరములు అధికములగును. ఈ మాటని ఎంతమంది నేను నమ్ముతున్నారో, దేవుని విశ్వసి విశ్వాసులైన మీరు ఎంతమంది అయితే ఈ మాటను నమ్ముతున్నారో ఆమేనని కామెంట్ చేయండి. అలాగే మనకి దీర్ఘాయువు కానీ మనం జీవించే సంవత్సరాలు అధికము కావాలంటే మనం ఏం చేయాలి, మనం ఎలా జీవించాలి దేవుని పట్ల? ఏమీ లేదండి, మన డైలీ జీవితాన్ని మార్చుకోగలిగితే, దేవుని తట్టు మనం తిరగలిగితే ఇవన్నీ దేవుని ద్వారా మనకు కలుగుతాయి. ఎలాగంటే, ఉదయాన్నే లేస్తాం, లేవంగానే ఏం లేదు, చిన్నగా బైబిల్ తీసుకొని ఒక వాక్యం చదవండి, ఒక వచనం ఒక వచనం చదివిన తర్వాత ప్రార్థన చేసుకోండి. ఈరోజు మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని. ఏం లే తండ్రి, ఎటువంటి దురాలోచన లేదంటే చెడ్డ ఆలోచనలు లేదంటే చెడ్డ మాటలు నా ద్వారా రాకుండా, ఎవరిని నేను తప్పుగా మాట్లాడకుండా, తప్పుగా ఆలోచన చేయకుండా ఉండులాగున నా నోరుని కట్టుకోవాలి, నా మనసుని స్థిరపరచుకోవాలని, లేదంటే నేను వెళ్ళే ప్రతి చోట నీ యొక్క ఆశీర్వాదం లేదంటే నీ కాపుదల మాకు ఉండాలని, నేను ఎటువంటి లోకంలో పడిపోకుండా తప్పుగా ప్రవర్తించుకో ఉండాలి ఉండాలని ప్రార్థన చేసుకోండి. అలాగే మనం ఏ పని చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా జాగ్రత్తగా ఉండాలి. దేవునిలో ఉన్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే మాట దేనికి తొందరపడకూడదు, దేనికి ఆవేశపడకూడదు. ఇంకొకటి, బైబిల్లో దేవుడు చెప్పిన మాట ఏది అబద్ధం కాదు, అది ప్రతీదీ సత్యమే. ఆ అది గ్రహించగలిగితే మన దేవునిలో ఇంకా ఉన్నతంగా ఎదగలుగుతాం. ఇంకోటి ఏంటంటే జ్ఞానం. దేవుని ద్వారా జ్ఞానం కలగాలంటే మీకు వీలైనప్పుడల్లా వీలైనప్పుడల్లా బైబిల్ తీసి చదవండి. దానికన్నా మంచి జ్ఞానం ఏది ఉండదు. నీకు ఏం కావాలో ప్రతీది దేవుడు నీకు తెలియజేస్తాడు, అధికమైన జ్ఞానాన్ని ఇస్తాడు. బైబిల్లో అంత బైబిల్ చదివే కొద్దీ గొప్ప జ్ఞానం మనకి తెలుస్తుందండి. అలాగే ఎవరైనా పెద్దవారు కానీ ఏదైనా మంచి చెప్తున్నారంటే వినండి, దాంట్లో ఏముందో తెలుసుకోండి, గ్రహించండి.
దేవుడి గురించి చెప్తున్నారంటే మరి ముఖ్యంగా ఖచ్చితంగా వినాలి. దేవుని గురించి ఎవరేది చెప్పినా మంచి మాటలు, దేవుని యొక్క అద్భుతాల గురించి, దేవుని యొక్క విశ్వాసం గురించి ఎవరు చెప్పినా వినండి, తెలుసుకోండి. ఇంకా దేవుని గురించి తెలుసుకోండి, వాక్యం గురించి తెలుసుకోండి, బైబిల్ గురించి తెలుసుకోండి. జ్ఞానం పెంచుకోవడం ద్వారా మనలో ఉన్న అవివేకం పోతుంది, లేదంటే మనసు ప్రశాంతతగా ఉంటుంది. ఏంటంటే జీవితం అనేది చాలా సాఫీగా సాగిపోతుంది, దేనికి భయపడరు. అలాగని ఇంకొకటి, చిన్న చిన్న విషయాలకి కంగారు పడిపోవటం, భయపడిపోవటం అనేది వదిలేయాలి ఫస్ట్. మనకి జీవితాన్ని ఇచ్చిన దేవుడు మనకేం కావాలో తెలీదా? మనం ఎలా ఉండాలో తెలీదా? దేవుని పైన భారం వేయండి, దేవుని గురించి ఆలోచించండి, దేవుని మాటలు సత్యమని నమ్మండి, దేవుణ్ణి అధికం ఎక్కువగా విశ్వసించండి. అలా విశ్వసించడం ద్వారా మనం నెమ్మది కలిగి సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతాం. అలాగే ఎప్పుడైతే మనం ఉండగలుగుతామో, నెమ్మదిగా సంతోషంగా ఉండగలుగుతామో దేవునిలో, అప్పుడు మన ఆయుష్ పెరుగుతుంది. దేనికి ఇప్పుడు అనవసరంగా కంగారు పడిపోవటం వల్ల, హైరాణ పడిపోవటం వల్ల ఏమి లాభం ఉండదు. అలాగే నెమ్మది కలిగి జీవించడం ద్వారా మనసు ప్రశాంతత, మన మెదడు కూడా ఆలోచన శక్తి పెరుగుతుంది. అలాగ పెరగటం ద్వారా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలుగుతాం, దేవునిలో ఇంకా ఎదగలుగుతాం. మరి ముఖ్యంగా ప్రార్థన మర్చిపోకండి, వాక్యం చదవటం మర్చిపోకండి. వాక్యం ద్వారా మనకి అధికమైన జ్ఞానం పెరుగుతుందండి. అలా పెరగటం ద్వారా మనం ప్రశాంతంగా జీవించగలుగుతాం, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలుగుతాం, ప్రశాంతంగా జీవించగలుగుతాం, దేవునిలో ఇంకా ఎదగలుగుతాం. దేవుని అలా తెలుసుకోగలిగినప్పుడు ఆయన మనకి దీర్ఘాయువును అనేకమైన సంవత్సరాలు మనకి ఇస్తాడు. ఎంత గొప్ప మాట కదండి. మనకు అంతకన్నా ఏం కావాలి? ప్రశాంతంగా జీవించడము, ప్రశాంతంగా మన జీవితం అంతా గడవాలి. అలా గడిచినప్పుడు ఏ ప్రతి క్షణం దేవుడు నీతోనే ఉంటాడు. మనసు ప్రశాంతంగా ఉందంటే మనలో ఎటువంటి కల్మషం లేదని, ఎటువంటి పాపం లేదని అర్థం. అలాగా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రశాంతంగా జీవించండి, దేవునిలో జీవించండి, దేవుని కొరకై జీవించండి. వాక్యాన్ని విడవవద్దు, ప్రార్థనను విడవవద్దు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, వింటున్నారో, మీకు నచ్చినట్లయితే ఇప్పుడు ఈ వాక్యం ఏదైతే దేవుడు పలికాడో, నా వల్లనే నీకు దీర్ఘాయువును, నా వల్ల అధికమైన సంవత్సరాలు నీకు ఇస్తానంటున్నాడు కదండి. అవి ఎవరైతే నమ్ముతున్నారో ఆమెన్ అని కామెంట్ చేయండి. ఓకేనండి, ఆమెన్.